జూన్ నాలుగవ తారీఖున వైఎస్ఆర్సిపి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల యొక్క అభిప్రాయాన్ని ముందు పెట్టుకుని వాళ్లకు జరిగిన ద్రోహం, సంవత్సర కాలంగా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ఆధ్వర్యంలో ఈ కూటమి ప్రభుత్వం సాగిస్తున్న వెన్నుపోట్లు ఒక్క అంశం కూడా అమలు లేదు. ఈ రోజున సూపర్ సిక్స్ అనేది కనపడడంలే. కొత్త వాగ్దానాలు మళ్ళీ శాసనాలు అనే పేరుతో తిరుపతిలో నాకేం అర్థం కావడంలే. అది ఏ శాసనమో కూడా బహుశా ఏమన్నా పురావ శాస్త్రవేత్తలుగా మారుతారేమో తెలియదు. కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు మరి కొత్త శాసనాలతో ఆయన ముందుకు వస్తా ఉన్నాడు. ప్రజలకు శాంతి భద్రత విషయంలో వెన్నుపోటు జరిగింది, వాళ్ళ నమ్మకానికి ద్రోహం జరిగింది. అట్లాగే ఇచ్చిన మాట నిలబడకుండా అతను ద్రోహం చేశాడు, వెన్నుపోటు పోటు చేశాడు. చివరికి ఈ రాష్ట్రంలో వెన్నుపోటు రాజకీయాలకు ఆద్యుడు, మాస్టర్ డిగ్రీ ఉన్నవాడు చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన ఆ విషయం అనే విషయం గుర్తు చేసుకుంటూ చేస్తూ నాలుగవ తారీఖున ప్రజలందరూ కూడా వైఎస్ఆర్సీపీ సాగించబోతున్న ఈ యొక్క ప్రజల పక్షాన సాగిస్తున్న పోరాటానికి మద్దతు తెలపని ఆ నాలుగో తారీఖును వెన్నుపోటు దినంగా మనం జరుపుకుందాం, ర్యాలీ చేసుకుందాం. మన సమస్యల్ని, మన డిమాండ్లని, అట్లాగే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం యొక్క దుర్మార్గమైన వెన్నుపోట్లను కూడా వివరించుకుంటూ మనల్ని మనం కాపాడుకునే ప్రయత్నం చేద్దామని జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని అందరికీ విశ్వాస విశ్వాసంగా ప్రజల పట్ల విశ్వాసంతో నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. నాలుగవ తారీఖు నార్పల్లో పది గంటలకు ఈ కార్యక్రమం మొదలవుతుంది. కనుక వైఎస్ఆర్సీపీ శ్రేణులు, అట్లాగే ప్రజల సంక్షేమాన్ని కోరుకునే వాళ్ళు, దుర్మార్గాన్ని ఎదిరించే వాళ్ళు, రాజ్యాంగాన్ని గౌరవించే వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొనమని, విజయవంతం చేయమని నియోజకవర్గం తరఫున, వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున నేను కోరుకుంటా ఉన్నాను.